సో ఈ టూర్కి సంబంధించి అన్ని వివరాలు గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. సో ఏ రోజు ఎక్కడికి వెళ్తాం ఏంటి అన్నది ఐటనరీని పంపించడం జరిగింది. సో మరలా ఒకసారి మీకు ఐటనరీని ఒకసారి గ్రూప్ ద్వారా మీకు తెలియజేస్తాను. సో ఇరవై నాలుగు ఉదయం మనం త్రిశూర్ చేరుకుంటాం. త్రిశూర్ చేరుకున్న తర్వాత అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి, లేదా అక్కడ నుంచి మనం గురువాయూర్ వెళ్ళి రూమ్స్లో ఫ్రెష్ అప్ అవ్వడం అనేది జరుగుతుంది. సో రూమ్లో ఫ్రెష్ అప్ అయిన తర్వాత మన బ్రేక్ఫాస్ట్ కానిచ్చి తర్వాత టెంపుల్ని సందర్శిస్తాం. అక్కడే లోకల్లో శివుడు టెం శివ శివ పరమాత్మ టెంపుల్ ఇంకా చాలా ఉన్నాయి. వాటన్నిటిని సందర్శించుకొని నైట్కి మనం గురువాయూర్ ప్రదేశంలోనే మనం హోటల్లోనే మనం ఉంటాం. సో నెక్స్ట్ డే మార్నింగ్ లేచి సో అక్కడి నుంచి మనం వాటర్ ఫాల్కి వెళ్తాం, అత్తిరపల్లి వాటర్ ఫాల్. సో మీరు చాలా సినిమాల్లో ఒకే ఒక్కడు ఇలాంటి సినిమాల్లో చూసిన వాటర్ ఫాల్ అన్నమాట. సో అది నియర్లీ ఒక వన్ కిలోమీటర్ బస్సు ఆపిన తర్వాత వన్ కిలోమీటర్ స్మాల్ ట్రెక్ ఉంటుంది. సో వాటర్ ఫాల్లో స్నానం చేయడానికి అవ్వదు. చాలా అందమైన ప్రదేశం, ప్రకృతితో కొలువై ఉన్న ప్రదేశం. సో ఆ ప్రదేశాన్ని మనం హాయిగా చూస్తూ చక్కగా కొంతసేపు ధ్యానం చేస్తూ ఆ ప్రకృతిలో మమేకం అవడానికి ట్రై చేద్దాం. సో అక్కడి నుంచి మనం బయలుదేరి రాత్రికి మునార్ చేరుకుంటామండి. సో నియర్లీ ఇప్పుడు మనం వెళ్తుందంతా కూడా four to five hours journey ఉంటుంది. ఇక్కడ నుంచి మునార్ ఒక five hours four hours journey ఉంటుంది. సో నైట్ మునార్లో ఆన్ the వేలో మునార్కి వెళ్తున్నప్పుడు మునార్ అంతా హిల్ స్టేషను. సో చాలా బ్యూటిఫుల్ ప్లేసు. సో హిల్ స్టేషన్లో సందర్శిస్తూ నైట్కి మనం మునార్లోనే ఉంటాము చక్కగా. ఆ నెక్స్ట్ డే మునార్లో ఉన్న లోకల్ సైట్ సీయింగ్స్ అన్నీ చూస్తాం యాజ్ పర్ ఐటనరీ. ఐటనరీలో మనం పెట్టినట్టుగా పొందుపరిచినట్టుగా ఏవే ప్రదేశాలు ఉన్నాయో ఆ ప్రదేశాలన్నింటినీ చక్కగా సందర్శిద్దాం. ఎంతో చక్కటి ప్రకృతితో మమేకమున్న ప్రదేశం కేరళ అయితే మునార్ అన్నది ఇంకా ఎంతో అద్భుతంగా మైమర్పించే, మనల్ని మనం దగ్గర చేసే ఒక అద్భుతమైన ప్రదేశం మునార్. సో అక్కడ చక్కగా ఎంజాయ్ చేద్దాం, అందరం ధ్యానం చేసుకుందాం, ఆనందంగా గడుపుదాం. సో ఆ రోజు నైట్ కూడా మనం మునార్ మునార్లోనే ఉంటాము. మనం రెండు రోజులు కూడా ఒకే హోటల్లో స్టే చేస్తాం. సో ఇకపోతే నెక్స్ట్ డే మునార్ నుంచి బయలుదేరి అలెప్పి అలెప్పి చేరుకుంటాం. అది కూడా four to five hours journey. So అలెప్పిలో మనం బ్యాక్ బ్యాక్ వాటర్లో గ్రూప్గా ఉండే ఒక పద్నాలుగు పదిహేను రూములు ఉండే వస రూమ్స్ ఉండే బోట్స్లో మనం క్రూజ్, మినీ క్రూజెస్ అంటారు వాటిని. సో అందులో మనం స్టే చేస్తామండి. సో ఇప్పుడు మనం వెళ్తున్న దీన్ని బట్టి, అక్కడ ఉన్న అవకాశాన్ని బట్టి రూమ్కి ఇద్దరు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కసారి ఇన్ కేస్ ఏమైనా టైట్గా ఉంటే మనం ఆ ఒక్కరోజు కొంచెం అడ్జస్ట్ అయ్యి అడ్జస్ట్ అవ్వవలసి ఉంటే కొన్ని రూమ్స్లో అవ్వాల్సి ఉంటుంది. సో లేకపోతే రూమ్కి ఇద్దరు చొప్పున ఇస్తాము. సో ఇక్కడున్న ఒక ఇదేంటంటే మనం మధ్యాహ్నం లంచ్ టైంకి వెళ్తామండి ఆ బోట్ దగ్గరికి. వెళ్ళిన తర్వాత మొత్తం అంతా మనకి బ్యాక్ వాటర్లో అన్నీ చూపిస్తారు. ఈవినింగ్ స్నాక్స్ ఇస్తారు, చక్కగా టీ అన్నీ అందిస్తారు. నైట్కి మటుకు ఒక దగ్గర స్టే చేస్తారు, మన బోట్ను ఒక దగ్గర స్టే చేయిస్తారు. స్టే చేయించి నైట్ అంతా టెన్ ఓ క్లాక్ వరకు చక్కగా మనం డిన్నర్ అది చేసి ఆటపాటలతో మనం మంచి మ్యూజిక్ అవన్నీ పెడతారు. కొంతసేపు ధ్యానం చేసుకొని ఆటపాటలతో చక్కగా ఎంజాయ్ చేస్తూ నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మనల్ని మన డెస్టినేషన్లో వదిలేస్తారు ఆ బోట్ నుంచి. సో ఆ రోజు మనం మునా ఆ రోజు అలప్పి నుంచి బయలుదేరి అక్కడ నుంచి ఒక five to six hours Anantha Padmanabha Swamy Trivandrum. So అక్కడికి వచ్చి అదే రోజు త్రివేంద్రము అనంత పద్మనాభ స్వామిని దర్శించుకొని ఫిఫ్త్ డే అక్కడే అలాగే ఆ చుట్టుపక్కల ఉన్న ఏవైనా ప్రదేశాలు గుళ్ళు ఉంటే అవన్నీ సందర్శించుకొని సిక్స్త్ డే మార్నింగ్ మన యొక్క టూర్. అప్పుడు ఉదయాన్నే ఆ రోజును మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో ట్రైన్స్ ఉన్నాయి. దాన్ని బట్టి మనం ప్లాన్ చేసుకొని ఈ జర్నీలో ఇప్పుడు ఎవరు వెళ్తారని ఒక లిస్ట్ తయారు చేసుకుని దాన్ని బట్టి మనం వాళ్ళని స్టేషన్ దగ్గర డ్రాప్ చేస్తామన్నమాట. సో ఆ రోజు నైట్ మనం త్రివేంద్రం అనంత పద్మనాభ స్వామి ఉన్న ఊర్లో హోటల్లో మనం స్టే చేస్తాం. సో ఇది టూర్ యొక్క డిస్క్రిప్షన్, ఏ రోజు ఎక్కడికి వెళ్తాం ఏంటి అన్నది. ఐటనరీలో ఇంకో మీకు చాలా క్లియర్గా ఏ రోజు ఎక్కడికి వెళ్తాం ఏంటి, ఏ ఏ ప్రదేశాలు సందర్శి సందర్శిస్తాం అన్నదంతా కూడా చాలా క్లియర్గా మీకు ఐటనరీలో పొందుపరిచి గ్రూప్లో పెట్టడం జరిగింది. మళ్ళీ రిపీటెడ్గా రేపు ఒకసారి ఐటనరీని పంపిస్తాం. ఇకపోతే ఈ టూర్లోని ఒక చిన్న చేంజ్ ఏంటంటే మేబీ యాక్చువల్గా మనం ఇంతవరకు అనుకున్న లాడ్జెస్ నుంచి కొంచెం మనం అప్గ్రేడ్ లాడ్జ్కి వెళ్ళటానికి ట్రై చేస్తున్నాం. లాడ్జ్ అంటే మనం ఉండే నైట్ టైం ఉండే స్టే చేసే హోటల్స్ అన్నమాట అండి. సో దానివల్ల ఇక్కడ ఏమవుతుందంటే కొంచెం హై హై స్టాండర్డ్స్ ఉన్న హోటల్స్లోని వాళ్ళు కుక్కుని తీసుకెళ్తే కుక్కుని అలౌ చేయరు. సో కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. Maybe I will try three three star హోటల్కి ట్రై చేస్తున్నాము. ఇన్ కేస్ అదైతే మటుకు బ్రేక్ఫాస్ట్ అక్కడ ఉంటుంది. లంచ్ డిన్నర్ అనేది కూడా they are provide. మనం జర్నీలో వెళ్తున్నప్పుడు మంచిగా మంచి రెస్టారెంట్లో ఆపి మనకు ఫుడ్ అనేది వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి ముందుగా వండిచ్చేస్తారు. మనకు కావాల్సిన రైస్తో, మన ఆంధ్ర రైస్తో, అలాగే చక్కటి శాకాహారం ఉన్న హోటల్స్లోనే ఇవన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇంత మేము ఏదైతే అనుకున్నామో టూ టూ స్టార్ హోటల్స్ అని ముందు ప్లాన్ చేసామన్నమాట. సో అక్కడ టూ టూ స్టార్ హోటల్స్లోని కొంచెం రూమ్స్ క్లీనింగ్ అవన్నీ కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. సో నేను కొన్ని ఫోటో అవన్నీ అబ్జర్వ్ చేస్తే దానివల్ల మనం ఇంకా కొంచెం మాకు భారమైన త్రీ స్టార్ హోటల్ వైపు టూర్ని తీసుకెళ్తున్నాము. సో కాబట్టి మేబీ త్రీ స్టార్ హోటల్లో కుక్ని అలౌ చేయరు, అడుగుతున్నాము, అలౌ చేస్తే పట్టుకెళ్తాం, లేదంటే కుక్ అనేది అక్కడ లోకల్లో మన తెలుగు వంటలు ఉన్న చోటే మనం ఆపుతాం, మనకు అలాంటి డిస్టర్బెన్స్ ఏం లేదు. ఇది ఒక్కటి రిమైండ్ చేసుకోండి. అండ్ రెండో పాయింట్, మనం క్రూ అది అలెప్పీలో బోట్లో వెళ్తున్నప్పుడు హోటల్ లాగా అక్కడ అన్ని రూమ్స్ ఉండవు బోట్స్లో మాట అండి. టెన్ రూమ్స్ ట్వెల్వ్ రూమ్స్ అలా ఉంటాయి. మన ప్రొవైడింగ్ బట్టి టూ are three members ఆ రోజు నైట్కి మటుకు కొంచెం మనం అడ్జస్ట్ అడ్జస్ట్ అవుదాం. సో ఆ ఒక్క రోజుకి, ఆ తర్వాత మటుకు మ్యాక్సిమం అందరికీ టూ షేరింగ్ రూమ్సే. ఇన్ కేస్ త్రీ షేరింగ్ ఇచ్చినా మూడు కాట్స్ ఉంటాయి, మంచాలు ఉండేటట్టే ఇస్తాం తప్ప ఇంకెక్కడ ఇది లేదు. అలాగే అకామిడేషన్ కూడా కొంచెం హయ్యర్ అకామిడేషన్కి వెళ్తున్నాం మనం. సో అది ఈ టూర్ యొక్క ప్రజెంట్ అప్డేట్స్. ఇకపోతే ఏం తెచ్చుకోవాలి ఏంటి అన్నదంతా కూడా I next coming డేస్లో ఆ మంత్లో మేము క్లియర్గా వాటికి సంబంధించిన Details అన్నీ కూడా పొందుపరుస్తాం. సో అందరూ హ్యాపీగా జాయ్ఫుల్గా టూర్కి ఒక చక్కటి సంకల్పంతో ఈ టూర్కి రావాలని కోరుకుంటున్నాం. సో ఎంతో వండర్ఫుల్గా ఇంతవరకు ప్రతి టూర్ని చాలా చక్కగా Vamsi sir and Sukanya madam, మన సోని, సుబ్బలక్ష్మి గారు, ఇలాగా మన టీం అంతా కూడా చాలా చక్కగా నిర్వహించుకోవడానికి ఎంతో తోడ్పాటు చేశారు. అలాగే ప్రకృతి యొక్క సహకారం ఎల్లప్పుడూ మన టీంకి ఉంటూనే ఉంది. ఒకటి అనుకుంటే దాన్ని ఇంకొంచెం పెద్దగా ఎక్స్పాండ్ చేస్తూ ముందుకు మా టూర్ల మన టూర్లన్నీ అలాగే జరుగుతున్నాయి. మేము ఇలా వెళ్దాం అనుకుంటే దాన్ని మించి ఇంకొంచెం దారిని చూపిస్తుంది ఆ ప్రకృతి. మాతో కూడా ఊర్లు, ముఖ్యంగా తమిళనాడు అయితే తమిళనాడు, కేరళ వెళ్తే కేరళ, ఇలా కాదు ఇలాగని ఇంకొంచెం ఎక్స్పాన్షన్ చేసి చూపిస్తుంది. మనకు అలాగ దారి దొరికినప్పుడు తప్పకుండా అందులోకి వెళ్ళి చెయ్యాలి మనం. లేదు మనకు కుదరట్లేదు అని ఆగిపోకూడదు. సో అందుకే ఏదైనా ఏదైతే అయ్యింది డేరింగం ఇంకొంచెం ముందు స్టెప్కి వెళ్ళి టూర్స్ అనేది చేసుకుంటూ వెళ్తున్నాం. సో దీనికి ఎంతో సహకరిస్తున్న మా మన యాత్రికులందరికీ ఫ్రమ్ ఫస్ట్ హిమాలయాస్ నుంచి ఇప్పటి వరకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇంతవరకు ఎంత చక్కగా మన టూర్లు అవి ఏర్పాటు చేసుకొని సక్సెస్ఫుల్గా వెళ్ళొచ్చాము. ఈ యొక్క కేరళ టూర్ను కూడా అంతే విజయవంతంగా, అంతే శక్తివంతంగా ఆ యొక్క గురువారియర్ యొక్క బ్లెస్సింగ్స్తో, అనంత పద్మనాభ స్వామి యొక్క బ్లెస్సింగ్స్తో చక్కగా నిర్వహించుకుందాం. సో అందరికీ హార్ట్లీ welcome అండి. So thank you so much ఈరోజు మీరంతా ఈరోజు గ్యాదరింగ్కి వచ్చినందుకు thank thank you so much అండి. సో సార్, వంశీ సార్ ఏమైనా చెప్తారు సార్?
ఓకే ప్రసాద్, నా వాయిస్ క్లియర్గా ఉందా?
ఆ, సార్. ఆ, వస్తుందండి, మంచి బాగానే వస్తుంది.
అయితే మనం హోటల్స్ లో ఉంటామా?
Sir?
Three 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 star hotels try చేస్తున్నావా?
త్రీ స్టార్ హోటల్స్ చేస్తున్నానండి. కొంచెం అంత దీనిగా కొంచెం లేవు యాక్చువల్గా మనం మొదట అనుకున్నవి. సో దాని నుంచి మనం కొంచెం మొత్తం ప్యాటర్న్ మొత్తం మారుస్తుంది.
ఆ, సార్ అయితే మా బడ్జెట్ ఎక్కువ ఉంది.
అవుతుంది కానీ మరి ఇంకా అవుతుంది సార్, కానీ ఇంకా మరి ఇంకా గో
సరే, అది బడ్జెట్ పెరిగిపోతుంది.
ఆ, అంతే సార్. మనం ఇంకా దిగే
సరే, నో ప్రాబ్లం. ఓకే, బస్సెస్ అన్ని అడ్వాన్స్ అయిపోయినాయా? అన్ని రెడీయా బస్సులు?
యా, అయిపోయాయి సార్, బస్సెస్ అయిపోయాయండి.
రెండు బస్సులా? రెండు పెద్దవా?
యా, థర్టీ థర్టీ ఫైవ్ రెండు పెద్దవండి, టూ పెద్ద బస్సులు వస్తాయి.
టెంపో కొని పెట్టారా?
యా, యాక్చువల్గా అయితే రెండు థర్టీ ఫైవ్లు ఇంకా పెరిగితే ఆ, అదే థర్టీ మూడు థర్టీ ఫైవ్లు పెడదాం, లేదంటే దాన్ని బట్టి ఒక టెంపోను రెండు థర్టీ ఫైవ్లు పెడదామని సార్.
ఆ, అంతే, అదే రైట్.
Yes sir.
Okay సరే, రేపు మాట్లాడదాం టెక్నికల్ ఇష్యూ.
ఓకే.
ఓకే, అందరికీ అభినందనలు మిత్రులారా. ఈ రోజు తక్కువ మంది ఉన్నారు, వంద మంది, ఎనభై మంది అంటే ఎనభై మంది ఉన్నారు. రేపు ఇది ఏం చేస్తారంటే ఒకసారి అందరూ అటెండ్ అయ్యేలా చర్యలు తీసుకుందాం. మళ్ళా మెడిటేషన్ స్టార్ట్ చేద్దాం మనం. ఎందుకంటే మనం ఎంత టూరు ఇందాక ప్రసాద్ గారు చెప్పారు, ప్రకృతి ఎప్పుడు మనకు సహకరిస్తుంది. ఎట్లాంటి భయంకరమైన పరిస్థితుల్లో కూడా మన ప్రకృతి అద్భుతంగా సహకరిస్తుంది మన టూర్లో. ఇప్పటికి రా- జరిగిన పదకొండు టూర్లో ప్రకృతి సహకారం ఎంతగా ఉందో. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఆ మేమందరం ఏ టూర్ అది, ఆ, వర్షంలో వర్షం పడింది కదా బాగా, గోకర్ణ, యా గోకర్ణ టూర్ వెళ్ళాం. డే వన్ నుంచి వాన పడుతూనే ఉంది, డే ఎయిట్ దాకా ఎనిమిది రోజులు వాన, కంటిన్యూ వాన. కరెక్ట్ మేము హోటల్ నుంచి బయటికి రాగానే వాన ఆగిపోయేది.
అసలు ఎంత అద్భుతంగా అనిపించిందో అది గోకర్ణ టూరు. తర్వాత టూర్ మొత్తం మళ్ళీ మేము రూములకు భోజనానికి వచ్చేటప్పుడు వాన అయిపోయేది. సో అలాగా గోకర్ణ టూర్ అంతా మాకు సహకరించింది. సో ప్రకృతి సహకారానికి కారణం ఏమిటి అంటే ఒకటే కారణం, మనం ధ్యానం చేస్తున్నాం అంతే. ధ్యానులు అంటే ప్రకృతి మాతకి అత్యంత ఇష్టం. ఎందుకంటే మనందరం ఎలా ఉంటాము, శాకాహారంలో ఉంటాము, ప్రేమతత్వంలో ఉంటాము, ప్రకృతిని ప్రేమిస్తూ ఉంటాము, ప్రకృతిని రక్షిస్తూ ఉంటాము. కాబట్టి ప్రకృతి సహకారం లేకపోతే ప్రసాద్ గారు కాదు కదా, ప్రధానమంత్రి ఏర్పాట్లు చేసినా ఇబ్బంది, ఎవరు ఏర్పాట్లు చేసినా ఇబ్బందులు వస్తాయి. అందుకని మనం ప్రకృతి మాతకి కృతజ్ఞతలు చెప్పుకుంటే టూర్ ప్రారంభిస్తాం. పంచభూతాలని ప్రార్థిస్తూ ధ్యానం చేస్తాం ప్రతిరోజు. సో ధ్యానము ఏ డేట్ స్టార్ట్, సోమవారం నుంచి మెడిటేషన్ స్టార్ట్ అవుతుంది. అందరూ ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. అందరూ టూర్ వచ్చే వాళ్ళందరూ దీంట్లో పాల్గొంటే మీకు అద్భుతంగా ఉంటుంది. సో కనుక సోమవారం నుంచి కంటిన్యూ మన టూర్ దాకా ప్రతిరోజు టైం టైం డేట్ టైం అంతా మీకు చెప్తారు. సేమ్ టైం నైన్ స్టార్ట్ చేద్దాం. ప్రతిరోజు తొమ్మిది టు పది ధ్యానం చేసుకోకపోవడం. మధ్య మధ్యలో అప్డేట్స్ ఏమైనా ఉంటే ఏమైనా తెచ్చుకోవాలా, లేకపోతే ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఇలాంటి ఏమైనా డిస్కషన్స్ ఉంటే ఒక అరగంట ముందు పెట్టుకోవచ్చు. వారంలో ఒకసారి కానీ ప్రసాద్ గానీ వస్తాం. డైలీ మెడిటేషన్ అటెండ్ అవ్వాలి, పంచభూత ధ్యానం. సో మీ అందరూ కూడా మిస్ అవ్వకుండా, ఎందుకంటే ధ్యానం చేస్తూ మనం వెళ్ళామనుకోండి ప్రకృతి శక్తులు సహకరిస్తాయి. మీరు ఎంత పెద్ద కంఫర్ట్స్ చూసుకున్నా ప్రకృతి సహకరించకపోతే అన్ని కష్టం. ఎప్పుడంటే అది హిమాలయాలు టూర్ వెళ్ళినప్పుడు నడిచి వెళ్ళాం అనమాట. దాదాపుగా నలభై మంది, ఇరవై మంది, ఇరవై మంది హిందీ ఉత్తరాఖండ్ గవర్నమెంట్ చేసింది. అలా మేము నడిచి టూర్లో ఏం జరిగింది, కొండలు సృష్టించి మాకు ఇబ్బంది అని వాళ్ళందరూ మూడు రోజులు నానా బాధలు పడ్డారు. నాకు అర్థమైంది ప్రకృతి సహకారం లేదని. అందరినీ కూర్చొని ధ్యానం కూర్చోబెట్టి ప్రకృతి మాతకి క్షమాపణ పంచిపోతారు ధ్యానం చేసి. మేము రోజు ధ్యానం చేయడం, టూర్ స్టార్ట్ చేయడం. అప్పుడు గవర్నమెంట్ కండక్ట్ చేసింది ఆ టూర్, ఉత్తరాఖండ్ గవర్నమెంట్. మీరు చూసుకోండి, వా ఎన్ని ఏర్పాట్లు చేసిందో అయినా ఇబ్బందులు వచ్చినాయి. కనుక అప్పుడు టూర్ అత్యంత అద్భుతంగా చేసాం. రెండు వందల కిలోమీటర్లు నడిచి వెళ్ళాం అనమాట. వచ్చాం ఓం పర్వతం పరమ కైలాసం అని. సో ఎనివే మీ అందరూ కూడా ప్రకృతి సహకారంతో కాబట్టి ఖచ్చితంగా రోజు మెడిటేషన్ హాజరవ్వాలి. Nine to ten.
మనం నారాయణ తత్వంతో ధ్యానం చేస్తామో నారాయణ యొక్క చైతన్యంతో ఫాలో అవుతాం. సో టూర్ మొత్తం అనంత పద్మనాభ యొక్క చైతన్యంతో, ఆయన యొక్క ఫ్రీక్వెన్సీ కనుక మీరందరూ కూడా ఖచ్చితంగా రూల్ పాటించాలి. క్రమశిక్షణ, మార్నింగ్ రావడం కరెక్ట్ టైం. ఓకే ప్రసాద్ గారు చెప్తారు, వాళ్ళు చూసుకుంటారు. మూడు పాయింట్స్. ఒకటి, మీ మనసు శుద్ధంగా ఉండాలి. ఇంటి దగ్గర ఎమోషన్స్ కానీ ఇంటి దగ్గర చెత్త కానీ లేకూడదు. రెండు, వాక్కు స్వచ్ఛం, కంప్లైంట్ కూడా రాకూడదు. డోర్ బాగోపోయినా, లేకపోతే భోజనం బాగోపోయినా, లేకపోతే రూమ్ బాగోపోయినా ఏదైనా ఎందుకంటే ఒక్కసారి మీ మైండ్లో బాగోలేదు అని వచ్చిందనుకో, మీకు స్వర్గంలో పెట్టినా బాగోదు. అందుకని ఎవరైతే కాంప్రమైజ్ అవ్వరో, ఎవరైతే అడ్జస్ట్ అవ్వరో వాడు దయచేసి రాకండి. డే వన్ నుంచి చెప్తాను. ఎవరైతే కంప్లైంట్ ఉంటారో, నాకు అలా ఉండాలి ఇలా ఉండాలి అని అనుకుంటారో వాళ్ళు దయచేసి రాకండి. మీరు ఒకవేళ డబ్బులు పెట్టితే వెనక్కి వెళ్ళిపోండి, డబ్బులు కూడా వెనక్కి ఇచ్చేస్తారు. ఎందుకంటే మా మా యొక్క బేసిక్ రూల్ ఏంటంటే మనందరం ఒక కుటుంబంలో వెళ్ళాలి. ఫ్యామిలీ వెళ్ళారు అక్కడ ఏమన్నా బాగాలేదనుకోండి, ఒకటి మీద ఒకటి కంప్లైంట్ ఇచ్చుకుంటారు. చెప్పండి, చేస్తావురా? ఎందుకంటే లాస్ట్ ఒక పది క్రితం ఒక టూర్ పెట్టారు, అది మన కిషోర్ గారు పెట్టారు. దానిలో చూసాను అనమాట. అక్కడ ఒకడు వచ్చి నా బాత్రూంలో గడి పడట్లేదు డోర్, మీరు చూసుకోరా అని ఆపరేటర్ మీద ఎగురుతున్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది. ఆపరేటర్ ఏం చేస్తాడు? హోటల్లో బాత్రూమ్ డోర్కి లాక్ పడలేదు అంటాడు. ఆపరేటర్ ఏం చేస్తాడు? దాన్ని వాడు చూసుకుంటాడు. ఎలా చూసుకుంటాడు పాపం? అన్ని రూములు తనిఖీ చేస్తాడు, అన్ని బాత్రూమ్ చెక్ చేస్తాడు ఆపరేటర్. చెప్పండి, ఇలాగ పిచ్చి పిచ్చి అన్ని పెట్టుకొని మన టూర్ యొక్క గమ్యం ఏమిటి? అసలు మనం ఎందుకు వెళ్తున్నాం? ఫస్ట్ పాయింట్, మీరు ఎవరు చూడడానికి రావట్లేదు. చూడడానికి అయితే టీవీలో చూసుకోండి, చూడడానికి కాదు మీకు అందరూ వస్తుంది మిత్రులారా. మనందరం దేనికి వెళ్తున్నాం అంటే అనుభవించాలి. అనంత పద్మనాభుడి యొక్క చైతన్యాన్ని అంటే మనం ఎంత స్వచ్ఛంగా ఉండాలో మీరు ఆలోచించండి. స్వచ్ఛమైన మనసు, స్వచ్ఛమైన నిర్మలమైన ఆలోచనలు, శుద్ధమైన వాక్కు, ఈ మూడు కనుక ఏ ఒక్కటి లేకపోయినా వాళ్ళ మీద వాళ్ళ తరం పెట్టారు. ఒకసారి ఒక అతను వచ్చాడు, ఇలాగే నాకు ఆలస్యమైంది, ఏడైంది, ఏడు కల్లా భోజనం పెట్టాలి కదా అంటాడు. టెంపుల్ దగ్గర ఏమో లేటుగా ఏమో లేటుగా వచ్చాడు. మరి మాతో పాటే వంట వాళ్ళు బస్సులో ఉన్నారు, వాళ్ళు వంట చేయాలి కదా, దూరం వెళ్ళినప్పుడు వంట వాళ్ళు వంట చేయాలి కదా. అసలు ఈ వంట వాళ్ళని తీసుకెళ్ళి హోటల్లో ఆటోలో పెడితే టైం ప్రకారం అయిపోద్ది. వాళ్ళు వాడు గొడవ పెట్టుకున్నాడు. చెప్పేసి అతను ఇంకోసారి అప్పటి నుంచి ఇప్పటి వరకు మూడు టూర్లు
అని అతను లేదు, ఆపేసాం, ఒక
లాక్ చేసాం. పది మంది దాకా లాక్ చేసేస్తాం.
ఎందుకంటే ఒకళ్ళలో
నెగిటివ్ ఆ ఇంపాక్ట్
మిగతా వాళ్ళందరూ పడుతుంది,
వాళ్ళు సంతోషం
కోల్పోతారు. కనుక ఆలోచనలో రండి, ఆలోచించకండి ఈ కంఫర్ట్స్ గురించి.
అస్సలు
అంటే ప్రసాద్ గారి మీద నాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది
సోని వీళ్ళందరూ ఎలా చేస్తారంటే వాళ్ళ
కూడా వాళ్ళ
బెస్ట్ రూమ్స్ అక్కడ ఉన్న వాటిలో బెస్ట్ మీరు మన బడ్జెట్, ఎందుకంటే మన
బెస్ట్ కట్టిన అమౌంట్ చాలా తక్కువ.
వేలు
వస్తారు ఆ రూమ్
చేశారు బెస్ట్ కంఫర్ట్స్ ఉన్నంతలో బెస్ట్ ఫుడ్. ఈ మాత్రం డబ్బు దాచుకోవాలి, మనం మిగుల్చుకోవాలి అన్న ఆలోచన లేకుండా పనిచేస్తుంది.
అంటే ప్రసాద్ గారు గత పాతిక సంవత్సరాల నుంచి పత్రిక చూపించిన మార్గంలో ధ్యాన ప్రచారం టూర్స్ వేస్తూ ఈ టూర్స్ లో
ఏ టూరు ఒకళ్ళు ఆపరేట్ చేస్తే నాకు ఎక్కువ డబ్బులు మిగులుతాయి. ఒక విషయం ఏంటంటే అంతకన్నా మంచిగా మీకు ఇవ్వచ్చు, కానీ అక్కడ డెడికేషన్ అనేది. సో వ్యాపార సంస్థ కాదు ప్రసాద్ గారిది,
అది స్పిరిచువల్ స్పిరిచువల్ జర్నీ
ఒక కనుక ప్రసాద్ గారు ఖచ్చితంగా చేస్తాడు, బాధ్యతాయుతంగా చేస్తాడు.
అద్భుతంగా
నేను నమ్ముతున్నాను ఆయన, ఎందుకంటే
ఎన్నో టూర్లు చేశాం కాబట్టి. ఒకసారి అయితే ఒక చోట ఒక ఆమె వెళ్ళి నదిలో కూర్చుని పోయింది, బయటికి రాలేదు, ఏదో పూజ చేసుకుంటా
మొత్తం మీద వచ్చేసారు. అలహాబాద్ త్రివేణి సంగమం
ఆ మహాతల్లి రాలేదు, బస్సు ఏమో
అందరూ వచ్చారు. ఇంత పెద్ద జనం మేము ముందే జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకెళ్ళాము. ఎక్కడ తప్పించుకో తప్పించు ఆడెవడో శాత కనబడుతున్నాడు, అటు పోయింది. ఇంకా చూడండి మిస్ అయిపోయింది ఆమె.
ఆమె మిస్ ఒక ఆమె.
ఆమె కోసం బస్ అంతా ఆపడానికి
కానీ ఇంకా ప్రసాద్ అక్కడ ఉండిపోయి
బస్సు పంపించాడు.
మళ్ళీ ఒక
జర్నీ చేసి
ఆమెను పట్టుకొని మళ్ళీ జాగ్రత్తగా తీసుకొచ్చాడు. అలాగా సొంత
బిడ్డలాగా చూసుకుంటాడు నన్ను, అంతవరకు నేను
గ్యారెంటీ ఇవ్వగలను.
సో బాధ్యత రహితంగా
ఉంటాడు. కనుక మనందరం ప్రసాద్కి సహకరిద్దాం.
మనం సహకరిస్తాం, అవుట్పుట్ ఇవ్వగలడు.
సో మీ ఇంట్లో బిడ్డ మీకు ఎలా చూసుకుంటాడో అలా చూసుకుంటాడు. నేను హామీ ఇస్తాను ప్రసాద్ వైపు. ఎందుకంటే చాలా మంది టూర్లు నేను తిరిగానండి, ఎంతో మంది ఆపరేటర్లు నేను ఆ- ఆ నా మూమెంట్ లో పెట్టుకున్నాను. దాదాపు అందరూ ఎవ్వరు నా యొక్క అంచనాలకు రీచ్ అయిన వాళ్ళు లేరు. అంటే అందరూ బాగానే చేశారు, అందరికన్నా ఎక్కువగా బాగా చేసింది ప్రసాద్. అంటే పదకొండు టూర్లు ఇచ్చా, ఒకటి కాదు రెండు కాదు, ఇది పదకొండు. మీరు ఆలోచించండి, నేను ఊరికే ఇవ్వను, వాళ్ళు బాగా చేస్తారంటే ఇస్తాను, లేకపోతే నేను ఇవ్వను కదా. నా సభ్యులు నేను ఇస్తే నాకే కదా బ్యాడ్ నేమ్. ఒకసారి పొరపాటున నా మిత్రుడు ఒకడు కిషోర్ అని వాళ్ళకి ఇచ్చాను హిమాలయాల టూరు. రా- లో ఎంతమంది, మూడు వందల ముప్పై మంది వాళ్ళందరూ వెళ్ళారు. బట్ బ్యాడ్ ఏంటంటే అక్కడ సరిగా చే- బాగా ఇబ్బందులు పడ్డారు. అప్పటి నుంచి నేను చాలా జ- ప్రశాంతం, నాకు ఆ ఇబ్బంది లేదు. ధ్యాన విహారీ టూర్స్ బృందం మొత్తం ఏడు రోజులు వాళ్ళు శ్రమ పడతారు మన సంతోషం కోసం, మన సౌఖ్యం కోసం. మనం కూడా సహకరించాలి. అయితే నాకు నచ్చంది ఏంటంటే బాగా ఎక్కడో చోట చిన్న చిన్న లోపాలు ఉంటాయి. నేను నేను అనను, ఏదో చిన్న లోపం జరుగుతుంది, భోజనం లే- లేకపోతే రూమ్ ఒక రూమ్ కంఫర్ట్ అవ్వకపోవడమో, లేకపోతే ఒక చోట ఆ, ఏదో సమ్ వాటర్ బాటిల్స్ అందకపోవటం, ఏదో చిన్న చిన్న జరుగుతాయి. మరి చిన్న ఆ, దాన్ని పట్టుకొని మీరు మాట్లాడితే మాత్రం నాకు చిర్రెత్తుద్ది. అది చాలా తప్పండి. అది ఏదో అవతలోడు మన సేవకుడు అన్నట్లుగా కొంత. సో అందుకని నేను మీ అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, నోట్లో నుంచి ఒక్క కంప్లైంట్ రాకూడదు ఎవ్వరికి కూడా. నోట్లో నుంచి ఒక్క నెగిటివ్ మాట్లాడకూడదు. అద్భుతంగా ఇంకా బాగా చేస్తుంది, చాలా thank you Subbalakshmi అని మీరు ఈ సంతోషం ఇచ్చే కొద్ది పని చేస్తాం కనుక మనందరం వాళ్ళకి సపోర్ట్ ఇద్దాం, వాళ్ళు మనకు కంఫర్ట్ ఇస్తారు. నేను చెప్పదలుచుకుంది. అలాగే మీ మైండ్ మొత్తం ఈ రోజు నుంచి దాంట్లో ట్యూన్ చేయండి. No complaints. Okay, వాక్కు శుద్ధంగా ఉండాలి, కంప్లైంట్ అనేది రాకూడదు, అద్భుతంగా ఉంది అది బాగా అందరం ఫ్యామిలీ వెళ్దాం. సో అందరం కలిసి ఆడుతూ పాడుతూ ప్రోగ్రామ్ పూర్తి చేద్దాం. టూర్ టూర్ కాదు, పద్మనాభ యొక్క చైతన్యం. ఓకే, బాగా బ్రేక్ అవుతుంది, సిగ్నల్ లేదు. ఓకే ప్రసాద్, నాకు సిగ్నల్ తగ్గుతూ ఉంది, ఇంకా మీరు కంటిన్యూ చేయండి.
Okay sir. Okay sir. Thank you. Thank you so much. So Vamsi sir ఏదైతే చెప్పారో No complaints, no judgement. టూర్ని అయితే కండక్ట్ చేయడానికి, అక్కడ ఆధ్యాత్మిక ధ్యానం చేసుకోవడానికి, ఉండడానికి అవన్నీ ఒక ప్లానింగ్తో చేస్తాము. సో ఒక్కొక్కసారి టైంకి ఇటు అటు ఉన్నప్పుడు మనం అందరం సమిష్టిగా అందరం ఒకే దీనిలాగా వెళ్ళడానికి ట్రై చేద్దాం. సో మీ అందరికీ మరొకసారి ఆత్మపూర్వక స్వాగతం తెలియజేస్తూ, ఈ కమింగ్ మండే నుంచి ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది నలభై ఐదు వరకు అందరం కలిసి చక్కగా సామూహిక ధ్యానం, ఎవరున్న చోట జూమ్ సెక్షన్, జూమ్ వేదికగా సామూహిక ధ్యానాన్ని నిర్వహించుకుందాం. సో ఒక అరగంట సేపు ధ్యానం, కొంతసేపు టూర్కి సంబంధించింది మాట్లాడుకుంటూ చక్కటి సంగీత వంశీసారి యొక్క ప్రవచనాలతో చక్కగా అరగంట సేపు ధ్యానం చేసుకొని, వీలైనప్పుడల్లా నేను వచ్చి టూర్ యొక్క అప్డేట్స్ చేస్తూ చెప్తూ ఉంటాను. సో అలాగా ఈ కమింగ్ మండే నుంచి టూర్ మొదలయ్యే వరకు నలభై రోజుల పాటు ప్రతి ఒక్కరూ ఈ యొక్క సామూహిక ధ్యానంలో పాల్గొందాం. ఎందుకంటే అందరం పాల్గొంటే మన టూర్కు సంబంధించిన చక్క చక్కటి ఎక్స్పీరియన్సెస్ అన్నీ మనం పొందే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం ఎంత చేస్తే అక్కడ అంత పొందుతాం. సో కాబట్టి ఈ నలభై రోజులు చక్కగా హాఫ్ అన్ అవర్ అందరం సామూహిక ధ్యానం చేద్దాం జూమ్ వేదికగా రాత్రి తొమ్మిది నుంచి తొమ్మిది నలభై ఐదు వరకు. ఎవరు మిస్ చేయొద్దండి. ఆ జూమ్ లింక్ ఈరోజు ఎలాగైతే పంపామో సేమ్ అలాగే ఒక్క ఐదు నిమిషాల ముందు మీకు జూమ్ లింక్ వస్తుంది. సో దాన్ని మనం ఫాలో అయిపోతాం తొమ్మిది నుంచి తొమ్మిది నలభై ఐదు వరకు. సో ఈ వీడియోని రేపు రాలే రాలేని వాళ్ళ కోసం లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. సో వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీకు కావాల్సిన అప్డేట్స్ అన్నీ ఏమైనా ఉంటే గ్రూప్లో పెట్టండి, వాటికి సంబంధించిన ఆన్సర్లన్నీ మీకు ఇవ్వడం జరుగుతుంది. చక్కగా పరమానందంగా ఈ టూర్ని నిర్వహించుకుందాం. ఎటువంటి అనాలోచితమైన ఆలోచన చేయకుండా టూర్ చాలా చక్కగా నిర్వహించుకోవడానికి కావాల్సిన శక్తిని సమకూర్చుకుందాం ఈ ధ్యానం ద్వారా. So thank you so much. Thank you Vamsi sir, నాకు చక్కటి అవకాశాన్ని, నన్ను నేను ఇంకొంచెం ఎక్స్ప్లోర్ చేసుకునే అవకాశాన్ని ఈ టూర్స్ ద్వారా నాకు ఇస్తున్నందుకు thank you so much అండి. సద్గురు మూమెంట్ టీం సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో మరలా మనం మండే కలుద్దాం. సో సోనీ ఏమైనా మాట్లాడేది ఉందా? సోనీ కానీ సుబ్బలక్ష్మి గారు కానీ
ఆ, అమ్మని మాట్లాడమందామా అన్నయ్య?
ఏమైనా చెప్తారంటే మాట్లాడు.
ఆ.
అది అమ్మ లోపల ఉన్నారా అన్నయ్య? రేపు అలాగా నెక్స్ట్ మీటింగ్ లో మాట్లాడతారు అమ్మ.
Yeah yeah okay okay okay. So ఓకేనండి, అందరూ ఓకే కదా? ఈ- ఈరోజు చెప్పింది ఎక్స్ప్లెయిన్ చేసింది అంతా ఓకే కదా? సో ఏమైనా మీకు ఈరోజు నేను చెప్పిన దాంట్లో ఏమైనా డౌట్ ఉంటే పర్సనల్గా నాకు మెసేజ్ చేయొచ్చు, లేదా గ్రూప్లో పెట్టినా వెంటనే నేను రెస్పాండ్ అవుతాను. సో thank you అండి, ప్రతి ఒక్కరికి ఆ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ good night. Thank you. Sony recording ఆపారు.